దండనాయక, ఏమైనది? ప్రహ్లాదుడు మరణించినాడా?
లేదు ప్రభు, అగ్నిగుండమున పారవేసినను అతని శరీరంలో ఒక్క బొబ్బ కూడా పొక్కలేదు ప్రభు.
అటులనా? ఆయన కాలు చేతులు కట్టి ఆకాశం నుండి నడి సముద్రమున పారవేయుడు. ఏటలో చావడో సూచన.
రాజకుమార, ఈసారి నీకు మరణం తప్పదు. ఏమందు?
నా తండ్రికి నా తుది నమస్కారములు అందచేయండి. శ్రీమన్నారాయణ, నా తండ్రికి సద్బుద్ధి ప్రసాదించి రక్షించు స్వామి.
నాయనా, నాయనా ప్రహ్లాద, నాథ, స్వామి, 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 కుమారుడెక్కడ? ప్రహ్లాదుడేమైనాడు? స్వామి మాట్లాడరే, మాట్లాడరే స్వామి. మీరే మీరే నా బిడ్డనేమో చేశారు, ఎక్కడో దాచారు. చెప్పండి స్వామి. తల్లి ప్రక్కలో నిద్రిస్తున్న బిడ్డను ఎత్తుకుపోతారా? ఏమిటి ఘోరం? చెప్పండి. నా బిడ్డ నాకివ్వండి, నా బిడ్డ నాకివ్వండి.
లీలావతి,
స్వామి, ప్రహ్లాదుడు ఎక్కడున్నాడు? నా బిడ్డను ఏం చేశారు? చెప్పండి స్వామి, చెప్పండి స్వామి.
కాళ్ళు చేతులు కట్టి నడి సముద్రమున పారవేయమని పంపినాను.
కుమార ప్రహ్లాద.